తిరుపతి జిల్లా వెంకటగిరిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిపై అక్రమ అరెస్టుపై వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారితో కలిసి వైసీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడారు. ఇదే ధోరణిలో తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో ప్రజలే ఆ పార్టీకి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున గోవర్ధన్ రెడ్డి గారిని ఒక అక్రమ కేసులో నిర్బంధించినారు అని అన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించే ఉంటారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి అయితే ఇదొక అత్యంత దురదృష్టమైనటువంటి రోజు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇట్లా ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని లేదా ఒక జడ్పీ చైర్మన్గా కానీ ఒక ఎమ్మెల్యేలుగా కానీ పనిచేసినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసినటువంటిది అంటే కేవలం ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలతో ఎలాంటి సంబంధం లేనటువంటి ఒక కేసులో అరెస్ట్ చేసి నిర్బంధించి జైల్లో పెట్టడం అన్నది నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు కూడా చూడలే. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొంత సెన్సిటివ్గా ఉండేవాళ్ళు. ఇలాంటి రాజకీయాలను ఎప్పుడు కూడా ఈ కక్షలు కార్పణ్యాలు ఎప్పుడు కూడా చూడలే. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏంటి గోవర్ధన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి కేసు, అది ఎప్పుడో 2023లో ఒక 2 months అక్కడ ఒక మైనింగ్ జరిగింది అని ఆరోపణ. అది ఆ రోజుల్లోనే దాని మీద ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ అంతా కూడా పర్ఫెక్ట్గా జరిగిందని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది, మైనింగ్కి సంబంధించినటువంటి ఆఫీసర్. మళ్ళీ అదే ఆఫీసర్ దగ్గర మళ్ళీ ఈ రోజు మళ్ళా కేసు పెట్టించి ఒక ముగ్గురు మీద A1, A2, A3 మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. ఇందాక రామ్ కుమార్ అన్న చెప్పినట్టు ఆ కేసులో వదలేక ఆ కేసులో సరిపోదన్నట్టుగా అందులో ఉన్నటువంటి వారందరికీ కూడా యాంటిసిపేటరీ బెయిల్ వస్తూ ఉంటే అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసి, గోవర్ధన్ రెడ్డి గారి పేరుని యాడ్ చేసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నింటినీ కూడా మార్పు చేయడం, అంటే SC/ST case కానీ అలానే జెలిటన్ స్టిక్స్ని బ్లాస్టింగ్ కోసం వాడారు అంటే అదొక విద్రోహ చర్యలాగా ఆ బ్లాస్టింగ్స్ను వాడుతా ఉన్నారు అన్న ఆలోచనతో దానికి సంబంధించినటువంటి సెక్షన్స్ని కానీ వీటన్నింటినీ కూడా యాడ్ చేసి ఎటువంటి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా చేయాలన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలన్న ఆలోచనతో ముందుకెళ్ళడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మేము కూడా ఒకటే చెప్పాం, యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడానికి ప్రతి మనిషి కూడా ఒక రైట్ ఉంటుంది. సో యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని అంటే విచారణకు రామని మేమేం చెప్పట్లేదు, కానీ విచారణ పేరుతో వీళ్ళు రప్పించి అంటే అక్కడ ఏం లేదు, గోవర్ధన్ రెడ్డి గారు మైనింగ్ చేసింది కానీ గోవర్ధన్ రెడ్డి గారు సంతకం పెట్టి ఆ మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వడం కానీ ఇలాంటి ఏ విధమైనటువంటి గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధం లే. కేవలం గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు. ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నియోజకవర్గ పరిధిలో ఒక మైనింగ్ జరిగింది అని అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. అంత మాత్రాన ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే అది పాసిబుల్ అయ్యేటువంటి అంశం కాదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని చేయడం. అదే మేము అందరూ కూడా నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చెప్పింది ఏంటంటే యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసే ఒక రైట్ ఉంది, దాని ప్రొవిజన్ తీసుకుంటాము, అంతేగాని విచారణకు హాజరు కావని చెప్పలే. ఈ అధికారులందరికీ కూడా విచారణ పేరు మీద పిలిపించి వీరందరూ గోవర్ధన్ రెడ్డి గారిని నిర్బంధించాలా, రిమాండ్కి తీసుకోవాలన్న ఆలోచనతో ఈ పోలీస్ అధికారులు ముందుకెళ్ళడం కూడా జరిగింది. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత తప్పకుండా పోలీసులకు సహకరించడం కానీ పోలీసులు విచారణకు హాజరు కావడం కానీ జరుగుతుందని గోవర్ధన్ రెడ్డి గారు కానీ మేమంతా కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించి ఆ యాంటిసిపేటరీ బెయిల్ని అడ్డుకోవడానికి అన్ని విధాలుగా శత విధాలుగా పోలీసు అధికారులు కూడా ప్రయత్నించడం జరిగింది. ఈ రోజు కూడా హైకోర్టులో పెండింగ్లోనే ఉంది. ఈ క్రమంలో ఈ సుమారుగా 50-55 రోజులు గడుస్తూ ఉంది. ఈ టైంలో సుమారుగా రేపు జూన్ 4వ తేదీన ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం పూర్తి అవుతా ఉంది. సంవత్సరం పూర్తయిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ముందుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఈ సంవత్సరం రోజుల్లో కూటమి చెప్పినటువంటి ఒక్క హామీని కూడా నెరవేర్చాల. మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ప్రజలు ఎంత అసహించుకుంటా ఉన్నారో. ఏదైతే వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చక ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కనుక రోడ్డు మీదకి వస్తే చొక్కాలు పట్టుకునే పరిస్థితి ఈరోజు ప్రతి సామాన్యుడు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా ప్రజలందరూ కూడా దీన్ని తెలుగుదేశం నాయకులను ప్రశ్నించాలి.